నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డు సంజయ్ గాంధీనగర్ నందు స్క్వా మార్షల్ ఆర్ట్ ఆధ్వర్యంలో హైదరాబాదులో నిర్వహించిన మెగా ఎంటర్ప్రైజెస్ ప్రజెంట్స్ పోటీలలో ఐకాన్ మరియు నంది అవార్డు కైవసం చేసుకున్న గ్రహీతలను అభినందిస్తూ ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఐకాన్ మరియు గోల్డ్ మెడల్ సాధించిన పిల్లలకు నంది అవార్డు సాధించిన మాస్టర్ ఆది మహారాజ్కు అభినందనలు తెలియజేస్తూ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వా మార్షల్ ఆర్ట్ గురూజీ ఆది మహారాజ్, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరినాథ్ రెడ్డి, భాస్కర్, అమీర్జాన్, కరాటే శిక్షణ పొందే పిల్లల తల్లిదండ్రులు, మిత్రులు, స్థానికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. అనంతరం కరాటే ప్రదర్శనను నిర్వహించారు.
మీడియా సోదరు నమస్కారాలు. కరాటే మాస్టర్ ఆదినారాయణ గారు మా ఇరవై ఐదు కళా సంఘాల్లో ఒక సంఘంగా ఉంటూ ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా తనకు వచ్చిన సంపాదనలో కొంత బాగా అన్నదానం చేయటం కానీ, మిగతా కళాకారులకు సపోర్ట్ చేయటం కానీ, అలాగే షార్ట్ ఫిలిమ్స్ తీయటం కానీ, సీరియల్స్ తీయటం కానీ, డెమో ఫిలిం తీయటం కానీ, తన విద్యలోనికి వచ్చిన పది మందికి ఉపయోగాల ఉద్దేశంతో మా ఇరవై ఐదు కళా సంఘాలతో తెలియజేస్తూ మా కన్వీనర్స్ ఆశర్ హరిబాబు గారు, డాక్టర్ అమీర్జాన్ గారు, అన్నాదడి గారు, భాస్కర్ గారు, వీళ్ళందరితో సహకారంతో తను పొదలకూరు రోడ్లో డిపో బ్యాక్ సైడు సంజీవ్ గాంధీ నగరు తన ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి తను పిల్లలకి ఒక కరాటే నేర్పించాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో తనకు తక్కువ ఫీజుతోటే ఈ ఏరియాలో పిల్లలందరూ నేర్పించడము, అందులో అమ్మాయిలు ఎక్కువ మంది ఉండటం చాలా ఆశ్చర్యకరం. మేము నెల్లూరు బ్రూస్లీ అంటాము ఆదినారాయణ గారిని. నిజంగా అలాగే ఉంటాడు. మన సినిమాలో బ్రూస్లీ చూస్తుంటాము, సేమ్ అతను చొక్కా ఇప్పితే సేమ్ బ్రూస్లీ లాగా ఉంటాడు. మనకి హైదరాబాదులో వీరి ఇన్స్టిట్యూట్ గుర్తించి వీళ్ళు పిలిచి మెగా ఎంటర్ప్రైజెస్ శిరీష రెడ్డి గారు ఒక వాళ్ళ స్టేజీ మీద వీళ్ళు పర్ఫామ్ చేసిన తర్వాత ఐకాన్ అవార్డు పిల్లలకి ఇవ్వటం కానీ, అలాగే నంది అవార్డు మాస్టర్కి ఇవ్వటం కానీ, ఇది నిజంగా మనము చరిత్రలో మర్చిపోలేం. ఒక హైదరాబాదు వాళ్ళు నెల్లూరులో ఇన్స్టిట్యూట్ గుర్తించడము, వారికి ఇవ్వటం, ఐకాన్ అవార్డ్స్ ఇవ్వటం, పిల్లలందరినీ తీసుకెళ్ళటము, ఆ స్టేజ్ మీద చూసి వాళ్ళు ఆశ్చర్యపోయి వాళ్ళకి అవార్డు ఇవ్వటము, మాస్టర్కి వచ్చి నంది అవార్డు.
యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, కానీ హైదరాబాద్ వాళ్ళు గుర్తించి వాళ్ళకి ఈ నంది అవార్డు ఇవ్వటం, ఐకాన్ అవార్డు ఇవ్వటం, అందులో చిన్నపిల్లలు తీసుకెళ్ళటం, పదిహేను మంది అక్కడ చేయటము, వాళ్ళని అభినందించడం, ఇది విధంగా మనందరికీ ఆదర్శం. తప్పకుండా అభినందిస్తూ తల్లిదండ్రులు మీరందరూ కూడా ఆదినారాయణ ప్రోత్సహించాలని కోరుకుంటూ తప్పకుండా చదువుతో పాటు కరాటే నేర్చుకుని రక్షణగా ఉండాలి, ముఖ్యంగా అమ్మాయిలకి అని చెప్తూ తెలియజేస్తూ సెలవు.
నా పేరు వేగూరు ఆదినారాయణ. నేను కరాటే మాస్టర్ అండ్ యోగా. అయితే స్పై martial arts training Nippo factory back side training centre జరుగుతుంది. ఈ స్పై మార్షల్ ఆర్ట్స్ డిస్ట్రిక్ట్ సెక్రటరీగా ఉన్నాము. అదేవిధంగా సినిమా స్టంట్ మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఇలా ఉన్నాము. అయితే ఈరోజు ప్రోగ్రాము మన దగ్గర ఎవరైతే ఇక్కడ నేర్చుకుంటున్నారో ఈ నేర్చుకుంటున్నటువంటి పిల్లలకి కొన్ని అవార్డ్స్ని పొందడం జరిగింది. అదేవిధంగా మా యొక్క కృషిని గుర్తించి హైదరాబాద్ సంస్థ వాళ్ళు మాకు కొన్ని అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా మాకు ఆ వెన్నుంటి మాకు సపోర్ట్ చేస్తూ, ఆశీర్వదిస్తూ, మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ, మాకు ఆ కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ నెల్లూరు సినిమా రంగానికి వెన్నుముకగా అండ్ ఒక దైవ రూపంలో ఉన్నటువంటి మా అమరావతి కృష్ణారెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. Please sir. So అయితే నేను ఈ అవార్డు పొందడం నాకు హ్యాపీ, కానీ మాకు ఇలాంటి ఒక మంచి వ్యక్తి ఆ ఆధ్వర్యంలో మేము ఉండడం అండ్ మేము ఒక మంచి స్థాయికి వెళ్ళడానికి కారణమైతే అమరావతి కృష్ణారెడ్డి గారు. ఒక సంస్థ మమ్మల్ని పిలిచి గుర్తించి మా స్టేజ్ పర్ఫార్మెన్స్ మా చేత చేయించారు. పదహారు మంది అంటే టోటల్గా పదిహేను మంది అబ్బాయిలు అమ్మాయిలు, నాతో పాటు పదహారు మంది అందరం వెళ్ళాము. అక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసి అక్కడ చేసిన తర్వాత వాళ్ళు చూసి చాలా బాగుంది సార్ అని చెప్పి అప్పుడు మాకు అవార్డ్స్ని, పిల్లలకేమో ఐకాన్ అవార్డ్స్ని పద్నాలుగురికి ఐకాన్ అవార్డ్స్ వచ్చాయి పిల్లలకి అండ్ పదిహేను మందికి. అదేవిధంగా నాకు నంది అవార్డుని ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి, అదేవిధంగా పిల్లలు కూడా బాగా నేర్చుకోవాలి. అయితే మాకు అదేవిధంగా ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ ఎవరైతే sir Haribabu sir, Aamir Jan sir, అదేవిధంగా హరినాథ్ సారు, కోసూరు రత్నం గారు, భాస్కర్ సారు, వీళ్ళందరూ కూడా మాకు ఏదైనా ఒక ప్రోగ్రామ్ అండ్ ఇలా నేను ఏదైనా చేస్తే మనం మంచి పని చేయాలనేది నా ఆలోచన. నా యొక్క ఆలోచన మంచి పనికి సారు ముందుండి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.